మాటలు చూస్తే ఏమో కోటలు దాటుతూ ఉన్నాయి, పర్ఫార్మెన్స్ చూస్తే ఏమో వీక్. వేరే వాళ్ళకు దక్కాల్సిన క్రెడిట్ను తానే చోరీ చేయడంలో మాత్రం చంద్రబాబు పీక్. పర్ఫార్మెన్స్ ఏమో వీక్, వేరే వాళ్ళకు దక్కాల్సిన క్రెడిట్ తానే చోరీ చేయడంలో మాత్రం చంద్రబాబు పీక్. రాష్ట్రం ఇవాళ ఒక యాడ్ ఏజెన్సీ మాదిరిగా నడుస్తూ ఉంది. సరే, ఇది విశాఖపట్నం ఫ్యాక్ట్స్ లేకపోదాం, ఈ డేటా సెంటర్ ఫ్యాక్ట్స్ లేకపోదాం. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన వ్యవహరించిన తీరు సంకుచిత బుద్ధిని చాటుతుంది. నిజంగా వాస్తవాలు లేకపోతే YSRCP ప్రభుత్వంలో ఇంటర్నేషనల్ టెక్నాలజీ హబ్గా విశాఖపట్నం నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవైలో నవంబర్లో, అంటే కోవిడ్ ఉన్న సమయంలో కూడా రెండు వేల ఇరవై నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. దాని ఫలితంగా మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. అంతేకాదు, అదొకటే కాదు, సబ్సీ కేబుల్ అంటే బేసికలీ ఏ డేటా సెంటర్ అయినా రావాలంటే ఫస్ట్ డేటా రావాలి కదా. డేటా వస్తే నువ్వు డేటా సెంటర్ ఒకటి వస్తుంది, డేటా వచ్చే మార్గం రావాలి కదా. సో డేటా తేవడానికి సబ్సీ కేబుల్ అంటే underneath the sea subsea cable, తద్వారా కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రిసీవ్ చేసుకోవాలి కదా. సబ్సీ నుంచి కేబుల్ వస్తుంది, కేబుల్ వచ్చిన తర్వాత కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రిసీవ్ చేసుకుంటుంది. సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమం, సబ్సీ కేబుల్ సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా అంకురార్పణ ప్రక్ర అంకురార్పణ కూడా అప్పుడే ప్రారంభమైంది. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా.
ఈ సబ్సీ కేబుల్ అనేది డేటాను తీసుకురాకపోతే అసలు ఏ డేటా సెంటర్ రాదు. దాని అంకురార్పణ జరగకపోతే అసలు ఏ కే ఏ డేటా వచ్చే అవకాశము లేదు. Adani data center foundation stone వేయకపోయిందంటే మే మూడు రెండు వేల ఇరవై మూడు ఆయనకు అలాట్మెంట్ చేసింది రెండు వేల ఇరవై నవంబర్ కోవిడ్ టైంలో. కోవిడ్ అయిపోయిన వెంటనే మే మూడు రెండు వేల ఇరవై మూడులో ఆయన ఏకంగా ఫౌండేషన్ స్టోన్ కూడా వేసినాడు. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్. దీని వెనుక YSRCP ప్రభుత్వం చేసిన కృషి, అదానీ చేసిన కృషి, మరీ ముఖ్యంగా అదానీ చేసిన కృషి అని చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చేసిన కృషి, సింగపూర్ గవర్నమెంట్ చేసిన కృషి, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు దాని కొనసాగింపులో భాగంగా ఈరోజు గూగుల్ రావడం జరిగింది. YSRCP ప్రభుత్వం వచ్చిన, YSRCP తీసుకొచ్చిన వేసిన ఆ రోజు వేసిన సీడే ఈరోజు ఈ డేటా సెంటర్ కొనసాగింపు కొనసాగింపే. అదానీ పెట్టే ఈ కొత్త ప్రాజెక్ట్ ఏదైతే వెయ్యి మెగావాట్ల కొత్త ప్రాజెక్టు, ఇంతకు ముందు అదానీ పెట్టిన మూడు వందల మెగావాట్ల ప్రాజెక్టు గూగుల్ పెట్టే అని చెప్పి చెప్పి చెప్తా ఉండ ఈ వెయ్యి మెగావాట్ల ప్రాజెక్టు ఇంతకు ముందు అదానీ పెట్టిన మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ కొనసాగింపే, ప్రాజెక్టు విస్తరణే. ఇక్కడ ఈ క్లిప్పింగ్ ఒకసారి చూడండి, వెరీ ఇంపార్టెంట్ క్లిప్పింగ్ ఇది. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో లెవెన్త్ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ టూకు సంబంధించిన paper cutting. Times of India item eleventh October two thousand twenty టూకు సంబంధించిన ఐటమ్ ఇది. ఇది ఇది Google association with Adani Enterprises reported in October two thousand twenty two. Google takes on lease four point six four lakh square feet space at Adani data center in Noida. In Noida.
అదానీకి గూగుల్కు మధ్య బిజినెస్ రిలేషన్షిప్ అన్నది అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో నోయిడాలో four point six four lakh square feet గూగుల్లో takes on lease four point six four lakh square feet of space at Adani data center in in Noida. So వాళ్ళ సంబంధాలు అన్నది అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి జరి ఉన్న సంబంధం చూపించే పే చూపించే క్లిప్పింగ్ ఇది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసింది మే థర్డ్ రెండు వేల ఇరవై మూడు వైజాగ్లో, విజయ విశాఖపట్నంలో ఫౌండేషన్ స్టోన్ వేసింది మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడులో ఫౌండేషన్ స్టోన్ శంకుస్థాపన చేసింది. సబ్సీ కేబుల్కు సింగపూర్ నుంచి తీసుకొచ్చే సబ్సీ కేబుల్ అంకురార్పణ కూడా అప్పుడే జరిగింది. అదానికి ల్యా అదానికి ల్యాండ్ ఇస్తూ జీవో ఇచ్చిన రెండు వేల ఇరవై నవంబర్లో జీవో ఇస్తే రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh సింగపూర్ గవర్నమెంట్కు రాసిన లేఖ ఇది. అంటే YSRCP ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వానికి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఒకటిలో రాసిన లేఖ ఇది. ఈ లేఖలో ఈ లేఖలో క్లియర్ కట్గా సింగపూర్ గవర్నమెంట్ను ఫెసిలిటేట్ చేయమని చెప్పి కేబుల్ సింగపూర్ నుంచి విశాఖపట్నంకు తీసుకొచ్చే ప్రక్రియలో వాళ్ళు కూడా భాగస్వాములు కమ్మని చెప్పి ఆ ఫెసిలిటేట్ చేసే కార్యక్రమం చేయమని చెప్పి సింగపూర్ గవర్నమెంట్కు Andhra Pradesh గవర్నమెంటు తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఒకటిలో లేఖ రాసింది. అంటే లాస్ట్ కొన్ని పారాగ్రాఫ్లు మాత్రం, రెండు పారాగ్రాఫ్లు మాత్రం, మిగతా కంటెంట్ అంతా కూడా చదివితే ప్రతి కంటెంట్లోని ప్రతి ఇంపార్టెంట్ విషయం కూడా మీకు తెలుస్తుంది. ఈ లెటర్ మీడియాకు కూడా అవైలబుల్గా ఉండడానికి నెట్లోనే పెడతాము. ఆ మీడియాకు కూడా ఇప్పుడు కూడా ప్రజా ప్రతినిధులందరూ కూడా తీసుకునే అవకాశం కూడా తీసుకోవచ్చు కూడా. లాస్ట్ పారాగ్రాఫ్ ఒకటి కూడా చదువుతాను.
We sincerely hope that the ongoing consultations consultation between Adani Enterprises Limited and the government of Singapore and its entities to develop Visakhapatnam as a data center would result in a positive outcome for a data corridor between Visakhapatnam and Singapore. Singapore గవర్నమెంట్ను నేను అంకురార్పణ అన్నాను కదా, సింగపూర్గా సింగపూర్ నుంచి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఏకంగా సింగపూర్కు విశాఖపట్నంకు డిస్టెన్స్ మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు, మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సబ్సీ కేబుల్ వేయాలి, underneath underneath the sea cable వేయాలి. వేసి ఆ కారిడార్ క్రియేట్ చేస్తే డేటా అన్నది విశాఖపట్నంకు తీసుకుని రాగలుగుతాం. ఆ డేటా వస్తే ఒక డేటా సెంటర్ అదాని కడితే అప్పుడు అక్కడ డేటా సెంటర్కు డేటా అనేది వస్తుంది. సో అదానికి గూగుల్కు ఉన్న సన్నిహిత సంబంధాలను ఇంతకు ముందు చూపించిన టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏకంగా నోయిడాలో రెండు వేల ఇరవై రెండులోనే గూగుల్కు అదానికి ఉన్న సత్సంబంధాలు, వాళ్ళకున్న వాళ్ళకున్న నోయిడా ఆపరేషన్స్లో డేటా సెంటర్లో గూగుల్ భాగస్వామి కావడం, దాని కొనసాగింపులో భాగంగా మనము విశాఖపట్నంలో డేటా సెంటర్ పెట్టాలి అని తీసుకొని రావడం, వీళ్ళకి స్థలం రెండు వేల ఇరవై నవంబర్లో వీళ్ళకి స్థలం కేటాయించి చేయడం, దాని తర్వాత మనం ఇది రెండు వేల ఇది తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఒకటిలో సింగపూర్ గవర్నమెంట్కు కేబుల్ సబ్సీ కేబుల్ను తీసుకొని వచ్చే కార్యక్రమానికి ఫెసిలిటేట్ చేయమని చెప్పి సింగపూర్ గవర్నమెంట్కు లేఖ రాయడం, దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున ఏకంగా ఈ డేటా సెంటర్కు ఫౌండేషన్ స్టోన్ పడడం, అదానికి ఇచ్చిన మూడు వందల మెగావాట్లకు సంబంధించిన డేటా స్టే డేటా సెంటర్కు ఫౌండేషన్ స్టోన్ వేయడం రెండు వేల ఇరవై మూడు మే మూడున. ఇది బ్యాక్గ్రౌండ్. మూడు వందల మెగావాట్ల డేటా స్టే డేటా డేటా సెంటర్కు Adani, Singapore government, central government, state government, Google ఏ రకంగా అడుగులు వేస్తా పోయినారు అని చెప్పడానికి తీసుకొచ్చిన ఆధారాలు, ప్రొడ్యూస్ చేసిన డాక్యుమెంట్స్. ఇవాళ చూస్తే ఇప్పుడు మొన్న జరిగిన గూగుల్ ఇక్కడ కూడా వైజాగ్లో నిన్న జరిగింది కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పకూడదు అని చెప్పి ఎంతో తాపత్రయపడ్డాడో, ఎక్కడ వేరే వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాల్సి వస్తుంది, తన క్రెడిట్ రాదు అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు దాచిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేశాడో దానికి సంబంధించిన విషయం. ఇక్కడ కూడా వైజాగ్లో ఇక్కడ కూడా వైజాగ్లో ఇన్ఫ్రా అదానీ ఇన్ఫ్రాకు చెందిన కంపెనీలే ఈ డేటా సెంటర్ను నిర్మిస్తున్నాయి. అలెగ్జాండర్ స్మిత్ రాసిన లేఖ ఇది. ఏమని రాసినాడు? Dear Mister Bhaskar, thank you again for the detailed discussion this week. I particularly appreciate all your efforts while you have been traveling internationally. In order to ensure clear coordination on all matters related to the land preparation and allotment, we would like to authorize Mister Sanjay Bhutani of Adani to serve as an authorized point of contact with the Andhra Pradesh government in preparation for the land allotment. As shared with you previously, to facilitate the land allotment process, please see the attached details of the relevant Adani entities that we are authorizing to be used for the formal allotment process for each of the three site locations. దాని అర్థం అదానీ ఇన్ఫ్రాకు సంబంధించిన మూడు కంపెనీలకు ల్యాండ్ అలాట్మెంటు చేయమని గూగుల్ IT secretary భాస్కర్కు రాసిన లేఖ. దాని తర్వాత ఫర్దర్గా, as outlined in our D P R and discussions, all incentives in the govern in the G O will be issued to the applicant Raiden Infotech India Private Limited. Once the G O is issued, we will shortly thereafter provide Mister Bhaskar, in your capacity as I T Secretary, with formal written notification of our notified partners for the purpose of availing incentives under the G O to deliver on the project. So టోటల్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉంది గూగుల్ను తీసుకొచ్చేదానికి. This project is being developed by Adani. Ten billion dollars ఖర్చు చేసి, ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ని తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. The entirety of the project is being constructed by Adani. It is going to be the world's largest data center, spending eighty-seven thousand crores, ten billion dollars.
కట్టిన తర్వాత గూగుల్ క్లయింట్గా వాటిని వాడుకుంటుంది. ఈ డేటా సెంటర్ నేను ఇంతకుముందు అన్నా కదా, కేబుల్ రావాలా, డేటా సెంటర్ కావాలా, కట్టాలా, అప్పుడు గూగుల్ వస్తుంది. ఈ డేటా సెంటర్కి అవసరమైన హార్డ్వేరు, టెక్నాలజీ గూగుల్ సమకూరుస్తుంది. నిజంగా ఇలాంటి డేటా సెంటర్ను మన దేశానికి చెందిన అదానీ లాంటి గొప్ప కంపెనీ కడుతుందని గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి, నిజంగా చెప్పుకోవాలి కదా, ఎనభై ఏడు వేల కోట్లు ఎవడు పెడతాడండి? టెన్ బిలియన్ డాలర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత కష్టపడి సింగపూర్ గవర్నమెంట్ నుంచి కేబుల్ తెప్పించి, కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంటు, YSRCP గత ప్రభుత్వము ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది. క్రెడిట్ అనేది ఎవరికి ఇవ్వాలా? కనీసం అదాని ఎనభై ఏడు వేల కోట్లు పెడతా ఉన్నాడు, గూగుల్ని తెస్తా ఉన్నాడు, thank you అని చెప్పినాడా కనీసం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి? క్రెడిట్ ఇచ్చినాడా కనీసం? ఎందుకు భయపడుతున్నాడు క్రెడిట్ ఇవ్వడానికి? ఆ పేర్లన్నీ చెప్పడం మొదలు పెట్టేసరికి ఇది బ్యాక్గ్రౌండ్ లేకపోతుంది. ఓహో, వైసీపీ ప్రభుత్వంలోనే ఇది మూడు వందల మెగావాట్లకు సంబంధించి అప్పుడే బీజం పడింది, అప్పుడే గూగుల్కు అదానికి ఉన్న రిలేషన్షిప్ అప్పుడే ఉంది, అప్పటి నుంచే ఉన్నది, అప్పుడే జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సింగపూర్ గవర్నమెంట్కి లేఖ రాసింది, అప్పుడే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, సింగపూర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, అదానీ ఇన్వాల్వ్ అయ్యి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఈ డేటా సెంటర్ను గూగుల్ను ఇక్కడ తీసుకొచ్చే గొప్ప కార్యక్రమానికి బీజం పడింది అని చెప్పడానికి చంద్రబాబు నాయుడు హెసిటేట్ చేసినాడు. ఎందుకంటే క్రెడిట్ ఇవ్వడానికి ఇష్టంలా. ఇక్కడ మరో కీలకమైన విషయం చెప్పాలి, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం ఇది. ఈ డేటా సెంటర్లో అతి ముఖ్యమైన అంశం సముద్ర గర్భంలో వేస్తూ ఉన్న కేబుల్. ఇది అతి ముఖ్యమైన విషయం. సబ్సీ కేబుల్ సింగపూరు విశాఖపట్నం మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఈ మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల మేర వైజాగ్కు కేబుల్ వేయాలా? అదానీ డేటా సెంటర్ ఏర్పాట్లో భాగంగా ఈ కేబుల్ తీసుకొని రావాలి. ఇందులో కేంద్ర ప్రభుత్వం, అప్పట్లో YSRCP ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం, వీరందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే, గూగుల్ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే ఈరోజు ఇది జరుగుతూ ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఈయన వచ్చి ఈయన సుందర ముఖార విందాన్ని చూసి గూగుల్ వచ్చేసినట్టుగా ఈయన బిల్డప్ ఇచ్చేసేయడము, అసలు మిగిలిన వాళ్ళందరూ చేసిన కృషిని అసలు పూర్తిగా అసలు సైడ్ లైన్ చేసేయడము. పాపం ఎనభై ఏడు వేలు కోట్లు పెట్టుబడి పెడుతున్నాడు ఆయన, పాపం టెన్ బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడుతున్నాడు. ఆయనను కూడా కనీసం వాళ్ళ అకేషన్లో ఆయన కూడా లేడు. మళ్ళీ ఆయన ట్వీట్ చేసినాడు. ఏ స్టేజ్కి దిగజారిపోయినాడు, ఇటు చేసినాడు కాబట్టి అదాని ట్వీట్ అది. Adani is proud to partner with Google to build India's largest A I data center campus, a largest A I data center campus in Visakhapatnam, engineered specifically for the demands of artificial intelligence. గతంలో మూడు వందల మెగావాట్ల డేటా డేటా సెంటర్ కోసం నూట తొంభై ఎకరాలను విశాఖపట్నంలో మధురవాడలో నూట ముప్పై ఎకరాలు, కాపులపాడులో అరవై ఎకరాలు అదానికి YSRCP కేటాయించడం, అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అక్కడ పనులకు శంకుస్థాపన చేయడం, సబ్సీ కేబుల్ను సింగపూర్ నుంచి విశాఖపట్నంకు తీసుకురావడానికి అంకురార్పణ వేయడం, ఇవి కూడా అప్పుడే జరిగాయి. ఇప్పుడు ఇవాళ కొత్తగా వస్తా ఉన్న వెయ్యి మెగావాట్ల గూగుల్ ప్రాజెక్టుకు మూడు వందల మెగావాట్లు మేము ఇచ్చేటప్పుడే, ఆ రోజుల్లో అప్పుడు ఇచ్చేటప్పుడే డేటా సెంటర్లో పెద్ద ఉద్యోగ అవకాశాలు తక్కువే. కానీ ఒక డేటా సెంటర్ రావడం వల్ల ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రేపు పొద్దున ప్రపంచాన్ని డామినేట్ చేయబోయే నెక్స్ట్ టెక్నాలజీ. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కైనా కూడా, లేదా క్వాంటమ్ కంప్యూటింగ్కైనా రేపొద్దున ఫ్యూచర్లో జరిగే ఎటువంటి గొప్ప మార్పుకైనా కానీ డేటా సెంటర్ అనేది will be the nodal point. ఇక్కడ డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది. So data center is gonna be a key key factor. ఇది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది. ఆ ఎకో సిస్టమ్ ద్వారా జీసీసీస్ వస్తాయి, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ వస్తాయి. సో దానికి నాంది ఆ రోజు ఆ ఆలోచనతో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో అప్పట్లోనే ఉట్టి మూడు వందల మెగావాట్లు డేటా సెంటర్ పెడితే ఉద్యోగాలు తక్కువే వస్తాయి కాబట్టి అంతటితో మేము ఆగలా. ఆ రోజు అదానికి మేము చేసుకున్న అండర్స్టాండింగ్లో అండర్స్టాండింగ్ కాపీ చూస్తే ఇరవై ఐదు వేల జాబులు కూడా ఇవ్వాలన్నాం. ఆ కాపీ చూపించుమా, ఉందా మన దగ్గర?
IT park పెట్టాలి అక్కడ, స్కిల్ యూనివర్సిటీ, స్కిల్ కాలేజు, అక్కడ IT park, recreation centre, ఈ మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్తో పాటు ఒక I T park, recreation centre, skill centre ఇవన్నీ కూడా పెట్టాలని, వీటి ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వాలని పార్ట్ ఆఫ్ the agreement చేసినాం మేము అప్పట్లో. సి చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ మాదిరిగా చేయడం కొత్త కాదు ఇది. ఇంతకుముందు నేను అన్నా చూసినారా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లుంటుందంటే ఎమర్స్ ఎఫిషియన్సీ వీక్, వేరే వాళ్ళకి సంబంధించిన క్రెడిట్ చోరీ చేయడంలో మాత్రం పీకు అని చెప్పిన. అది కొత్తగా ఇప్పుడే కాదు జరిగింది, ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా ఇలా ఇలా ఇలాంటి చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఇదంతా.